kakinada rural Valasapakala గ్రామంలో జనసేన పార్టీ గ్రామ కమిటీ కార్యదర్శి పండు నాయుడు కుమార్తె నైషిత పుట్టినరోజు సందర్భంగా వైఆర్జీ కేర్ స్వచ్ఛంద సంస్థలో చిన్నారులకు, పెద్దలకు న్యూట్రిషన్ కిట్లను పంపిణీ చేశారు. kakinada రూరల్ మండల వలసపాకల గ్రామంలో జనసేన పార్టీ గ్రామ కమిటీ కార్యదర్శి పండు నాయుడు కుమార్తె నైషిత పుట్టినరోజు సందర్భంగా వైఆర్జీ కేర్ స్వచ్ఛంద సంస్థలో ఉన్న హెచ్ఐవి బాధిత చిన్నారులకు, పెద్దలకు న్యూట్రిషన్ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నైషిత మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా వైఆర్జీ కేర్ హెచ్ఐవి రోగులకు న్యూట్రిషియన్ కిట్లను పంపిణీ చేశామని, వారంలో రెండు రోజులు పేదలకు, అనాథలకు, వివిధ స్వచ్ఛంద సంస్థలకు భోజనాలు అందిస్తున్నామని, చిన్నప్పటి నుంచి మా నాన్న సేవా కార్యక్రమాలు చేయటం చూసి నాకు అలవాటు చేశారని, ఎదుటివారికి సహాయం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
అండి. ఈరోజు నైషిత సాయి బర్త్డే సందర్భంగా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారులకు న్యూట్రిషన్ ఫుడ్ ఏర్పాటు చేశారండి. ఆ న్యూట్రిషన్ ఫుడ్లో అందులో ఏ ఐటమ్స్ ఉంటాయంటే వాళ్ళకి కావాల్సిన న్యూట్రిషన్ హెల్దీ హెల్దీ ఐటమ్స్ అన్నమాట. ఆ ఫుడ్ అనేది చిన్నారి చేతుల మీదుగా అందజేశారండి. ఇలాంటి దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారులకు ఎవరైనా సరే దాతలు ఎటువంటి వారైనా సాయం చేయొచ్చు. మా సంస్థ, నేను అందులో ఆ సంస్థలో పనిచేస్తానండి. నా పేరు మాలతి. మా సంస్థ పేరు వైఆర్జీ కేర్ అండి. ఎవరైనా దాతలు ఉంటే కంపల్సరీ మాకు హెల్ప్ చేయవచ్చండి. Thank you.
అందరికీ నమస్కారం. My name is Naishita. I'm studying in second standard. My wonderful school name is Bhashyam Little Champ, Shashikant Nagar in Kakinada. నా పుట్టినరోజు సందర్భంగా అక్కలకి అన్నయ్యలకి న్యూట్రిషన్ ఫుడ్ ఏర్పాట్లు చేశాం.
నమస్కారం అండి, నా పేరు పండు నాయుడు. ఆ, నా కూతురు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వైఎన్ వైఆర్జీ కేర్ వాళ్ళకి, ట్రస్ట్ వాళ్ళకి, ఆ, అక్కడ ఉన్న పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇలాగే ఎవ్రీ ఇయర్ మేము ఇలా చేస్తూ ఉంటాం. అలాగే ఫుడ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం. Weekly two times road side hostels హాస్టల్స్లో అనాథ పిల్లలకి అందరికీ ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ చేస్తూ ఉంటాం. ఇలా చేయడం అంటే చాలా ఇష్టం మాకు. ఫ్యూచర్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నైషిత సాయి ఈ పాప పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. ఈ చిన్నపిల్లలు హెచ్ఐవితో బాధపడుతున్న చిన్నారులకి ఈరోజు న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వడం జరిగింది. మా సంస్థ తరపున, వైఆర్జీ తరపున వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇక ముందు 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 కూడా మంచి మరిన్ని మంచి కార్యక్రమాలు చేసి అంతమంది చిన్నారులకు వాళ్ళ సేవా కార్యక్రమాలు ముందుకు ఉండాలని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. My name is Naishita. I'm studying in second standard. My wonderful school name is Bhashyam Little Gems, Shashikanth Nagar in Kakinada. నా పుట్టినరోజు సందర్భంగా అన్నయ్యలకి అక్కలకి న్యూట్రిషన్ ఫుడ్ ఏర్పాట్లు చేశాం.
ఓకే.
వాళ్ళకి ఏమేమి ఇచ్చామంటే ఇచ్చామంటే వాళ్ళకి ఏమేమి ఇచ్చామంటే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా, అలానే కిస్ బెల్లము, ఇంకా సేమియా ఇచ్చాం. నాకు మా డాడీ చిన్నప్పటి నుంచి భోజనాలు పంచమని చెప్పారు. అప్పటి నుంచి నేను నేర్చుకున్నాను. వీక్లీ టూ టైమ్స్ హండ్రెడ్ మెంబర్స్కి పంచుతాను. అలానే ఇంకా చాలామందికి పంచాను. అలానే రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి, హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి, అనాథ వాళ్ళకి అందరికీ పంచుతాను. ఈ ఈ వీక్లీ టూ టైమ్స్ అలా పంచుతూనే ఉంటాను నేను. అలాగా హండ్రెడ్ థౌజండ్ అలా పంచుతూనే ఉంటాను. Thank you.